అనురాగం జనిస్తుంది. నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోను ఈ ఆప్యాయత ఎక్కడుంది? మామ అంటే చాలు మనసు లోతుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకి ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోను ఈ ఆప్యాయత ఎక్కడుంది? పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలో నువ్వు సంభోషించు, కానీ నీ భాషలో నుంచి సంబోధించు. తెలుగు భాష తీయదనం, తెలుగు భాష గొప్పతనం తెలుసుకున్న వారికి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరవబోకురా. కొమ్మల్లోన పక్షులన్నీ తమ కూతను.